హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మహాభారతంలో అభిమన్యుడి గురించి తెలుసుకుందాం. మహాభారతంలో చాలామంది వీరులు యోధులు ఉన్నారు. చాలామంది చావుకు భయపడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక వీరుడు మాత్రం చావుకు ఎదురెళ్ళి పోరాడాడు. అతడు ఎవరో కాదు, అర్జునుడి కుమారుడు, శ్రీకృష్ణుని మేనల్లుడు అయిన అభిమన్యుడు. అభిమన్యుని పూర్వజన్మ వృత్తాంతం. మహాభారతంలో పాత్రలుగా మళ్ళీ పుట్టి విష్ణుమూర్తి లీలలను స్వయంగా చూడటానికి దేవతలందరూ ఒక్కొక్క మానవ రూపం ధరిస్తున్నారు. అందులో భాగంగా దేవతలందరూ కలిసి చంద్రుడి దగ్గరికి వెళ్ళి చంద్రుడి కుమారుడైన వర్చస్ను కూడా మహాభారతంలోకి పంపమని అడుగుతారు. దానికి చంద్రుడు అంగీకరించలేదు. దేవతలందరూ బతిమలాడగా చంద్రుడు, సరే అయితే నేను నా కుమారుడిని పదహారు సంవత్సరాలు మాత్రమే పంపుతాను, అంతకంటే ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేను అని చెప్పి దానికి మీరు మాట ఇవ్వాలని షరతు కూడా పెడతాడు. అందుకు దేవతలందరూ సంతోషించి సరేనని బయలుదేరతారు. అలా పుట్టబోయే బాలుడే అభిమన్యుడు. అభిమన్యుని బాల్యం గురించి తెలుసుకుందాం. ఒకరోజు అర్జునుడు తన భార్య అయిన సుభద్రతో తన వీరోచిత పోరాటాల గురించి చెబుతాడు. అప్పుడు సుభద్ర, మీ పరాక్రమాల గురించి నాకు తెలుసు, కానీ తెలియని దాని గురించి ఏమైనా చెప్పండి అంటుంది. దానికి అర్జునుడు కాసేపు ఆలోచించి, సుభద్ర, ప్రపంచంలో ఎటువంటి సైన్యాన్నైనా మట్టి కరిపించే ఒక వ్యూహం ఉంది. ఆ వ్యూహం గురించి చెబుతాను. అది నాకు, నా గురువైన ద్రోణాచార్యులకు, కృష్ణునికి మాత్రమే తెలుసు. అదే పద్మవ్యూహం అని దాని గురించి చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడే సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు కూడా ఆ పద్మవ్యూహాన్ని వింటూ ఉంటాడు. అది గమనించిన శ్రీకృష్ణుడు తన మాయాశక్తితో సుభద్రను నిద్రలోకి పంపుతాడు. అందువల్ల అర్జునుడు పద్మవ్యూహం గురించి సగమే చెప్పగలుగుతాడు. ఇంతలో శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి, మా చెల్లికి ఇవన్నీ ఎందుకు, పడుకోని అని చెప్పి అర్జునుడిని అక్కడి నుంచి తీసుకుని వస్తాడు. అభిమన్యుడు ఉత్తరను వివాహం చేసుకోవడం. పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు మారువేషంలో మత్స్య సామ్రాజ్యంలో ఉండేవారు. అర్జునుడు మత్స్య సామ్రాజ్య రాజైన విరాటరాజు కుమార్తెకు సంగీతం నేర్పించే గురువుగా ఉండేవాడు. ఒకరోజు అభిమన్యుడు అర్జునుడిని కలిసేందుకు వస్తాడు. అప్పుడు విరాటరాజు వాళ్ళు పాండవులని గ్రహించి అర్జునుడికి తన కుమార్తె ఉత్తరను వివాహం చేసుకోమని అడుగుతాడు. గురువైన నేను నీ కుమార్తెను వివాహం చేసుకోలేను అని అర్జునుడు తిరస్కరిస్తాడు. కానీ సంబంధం వదులుకోవడానికి ఇష్టం లేని అర్జునుడు ఉత్తరను అభిమన్యుడికి ఇచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అలా అభిమన్యుడి వివాహం ఉత్తరతో జరుగుతుంది.
ఇప్పుడు అభిమన్యుడు ఎలా చనిపోయాడో, ఎందుకు చనిపోయాడో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం పదకొండవ రోజు గడిచింది. కౌరవులకు సారథ్యం చేస్తున్న భీష్ముడు నేల కొరిగాడు. అప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యుడిని సారథ్యం వహించమన్నాడు. ద్రోణాచార్యుడు కౌరవసేనకు సారథ్యం వహించాడు. దుర్యోధనుడు తన సైన్యానికి అర్జునుడిని ద్రోణుడి నుంచి డైవర్ట్ చేయమని సలహా ఇచ్చాడు. అప్పుడు ద్రోణుడు తన సైన్యాన్ని పద్మవ్యూహంలా అమర్చి సిద్ధం చేశాడు. అర్జునుడు దుర్యోధనుడి సైన్యాన్ని ఎదుర్కోవడానికి యుద్ధభూమి నుండి దక్షిణ దిశకు వెళ్ళిపోయాడు. ద్రోణుడు ధర్మరాజుపై భయంకరంగా యుద్ధం చేశాడు. ధర్మరాజుకు ఏం చేయాలో పాలుపోలేదు. ద్రోణుడు పన్నిన పద్మవ్యూహాన్ని భేదించడం పాండవుల పక్షంలో ఎవరికీ తెలీదు, ఒక్క అభిమన్యుడికి తప్ప. ఆ వ్యూహాన్ని ఛేదించే కిటుకు అతను తన తండ్రి అర్జునుడి ద్వారా నేర్చుకున్నాడు. ఆ సంగతి ధర్మరాజుకు తెలుసు. వెంటనే అభిమన్యుణ్ణి పిలిచి, నాయనా, ద్రోణుడు పన్నిన ఈ వ్యూహాన్ని ఛేదించడం మన వారెవ్వరికీ సాధ్యం కాదు. ఈ వ్యూహం గురించి తెలిసిన వారు నలుగురే. వారు కృష్ణుడు, ప్రద్యుమ్నుడు, అర్జునుడు, నీవుని. అర్జునుడు దుర్యోధనుడు పన్నిన యుద్ధంలో చిక్కుకుపోయాడు కనుక నీ మీదే ఆశ పెట్టుకున్నాం అన్నాడు. అప్పుడు అభిమన్యుడు, పెదనాన్న, నాకు నా తండ్రి ఆ వ్యూహంలోకి ప్రవేశించడం నేర్పించారు కానీ అందులోంచి బయటపడే విధానం చెప్పలేదు. ఒకవేళ ఏదైనా ఆపద వస్తే అందులోంచి బయటపడే మార్గం నాకు తెలీదు అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, నువ్వు ఆ వ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్ళగానే మన సైన్యం నీ వెనకే వచ్చి నిన్ను రక్షిస్తారు అని చెప్పాడు. అప్పుడు అభిమన్యుడు తన రథసారథిని ఆ వ్యూహంలోకి ప్రవేశించమని చెప్పాడు. అప్పుడు సారథి, అభిమన్య, నువ్వు ఈ వ్యూహంలోకి దిగే ముందు ఒకసారి ఆలోచించు అన్నాడు. కానీ అభిమన్యుడు ఒక చిరునవ్వు నవ్వి, నేనెవరనుకుంటున్నావు? నేను అర్జునుడి పుత్రుణ్ణి, శ్రీకృష్ణుడికి మేనల్లుడిని. అటువంటప్పుడు నాకేమిటి భయం? సారథి, త్వరగా పోని, వేగంగా ద్రోణుడున్న చోటు గుర్తుపట్టి రథాన్ని అక్కడికి పోని అన్నాడు. అభిమన్యుడు ద్రోణుడితో తలపడేందుకు రావడం చూసి కౌరవులు అతన్ని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. అప్పుడు అభిమన్యుడు కౌరవులపైకి బాణాల వర్షం కురిపించాడు. పైనుంచి దేవతలు అభిమన్యుని పరాక్రమం చూసి ఆశ్చర్యపోయారు. అభిమన్యుడు యుద్ధం చేసే తీరు చూసి కౌరవ సైన్యం భయపడింది. అభిమన్యుడు తనకు అడ్డు వచ్చే రాజులను చంపుకుంటూ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు కర్ణుడు వెనుక నుంచి వచ్చి అభిమన్యుడి విల్లుని విరక్కొట్టాడు. కృతవర్మ గుర్రాలను రథాన్ని నాశనం చేశాడు. అభిమన్యుడు రథంలోంచి కింద పడిపోతాడు. వెంటనే లేచి ఖడ్గాలను తీసుకొని తన వైపు వస్తున్న కౌరవుల సైన్యాన్ని చీల్చి చెండాడాడు. కౌరవ సైన్యం మొత్తం అభిమన్యుడిపై బాణాలను వేసి గాయపరిచారు. ఆ గాయాలను కూడా లెక్క చేయకుండా కౌరవ సైన్యంలో చాలామందిని చంపాడు. అంత లోపల ద్రోణుడు, దుర్యోధనుడు వాళ్ళ బాణాలతో అభిమన్యుని ఖడ్గాన్ని ముక్కలు ముక్కలు చేశారు. అయినా కానీ అభిమన్యుడు విరిగిపోయిన తన రథచక్రంతో యుద్ధం చేశాడు. ఆ రథచక్రాన్ని కూడా కౌరవులు విరగ్గొట్టారు. ఇక ప్రాణాలపై ఆశ వదులుకున్న అభిమన్యుడు తన పైకి వచ్చిన దుశ్శాసనుడి కొడుకైన ధర్మశనునితో యుద్ధం చేసి ఒకరినొకరు పొడుచుకుని చంపుకుంటారు. అలా మండే అగ్నిగోళంలా ఉన్న అభిమన్యుడు ఆ రోజు చనిపోతాడు. అది చూసిన పాండవ సైన్యం, స్వర్గంలో ఉన్న దేవతలు, ఆఖరికి కౌరవులు కూడా కంటతడి పెడతారు. ఇలా చంద్రుడి కుమారుడైన అభిమన్యుడు మాట ప్రకారం పదహారు సంవత్సరములు నిండగానే తిరిగి చంద్రుని వద్దకు వెళ్ళిపోతాడు. మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పద్మవ్యూహం అంటే ఏమిటి, అసలు అది ఎలా ఉంటుంది, దానిలోకి వెళ్ళడం వల్ల ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, అలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. Thank you. Bye.